హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న ఒక న్యూస్లో వచ్చేసి మన జనసేన అధినేత డిప్యూటీ CM Pawan Kalyan గారికి వాళ్ళ వదినమ్మ ఇచ్చిన గిఫ్ట్ అదేంటంటే పెన్ను. ఆ పెన్ను ఇప్పుడు సంచలనమైంది. ఎందుకంటారా అంటే అది చాలా కాస్ట్. మనం అంత ఖరీదు గల పెన్ను ఎప్పుడు వినలేదు. నాకు తెలిసైతే నేను వినలేదు, కొంతమంది వినుండొచ్చు. వినలేదు కాబట్టి నేను వినలేదని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఆ పెన్ను యొక్క కాస్ట్ వచ్చేసి 2,50,000, అక్షరాల 2,50,000 కాస్ట్ అది. ఎందుకంత కాస్ట్ అంటే డిస్నీ సంస్థ వచ్చేసి ఆ యొక్క పెన్నును తయారు చేస్తున్నారు. అది ఇప్పుడు తయారు చేయడం లేదు. మామూలుగా అయితే ఆ బ్రాండ్, అది ఆ బ్రాండ్కున్న కాస్ట్, అలాగే దానికి వాడిన మెటీరియల్ కూడా దగ్గర దగ్గర కాస్ట్ అట్లనే ఉంటుంది. దానివల్ల దానికి అంత ప్రైస్ అనమాట. అది అందరి దగ్గర ఉండదు, అది చాలా లిమిటెడ్ అనమాట, లిమిటెడ్ ఎడిషన్ అది. అది వచ్చేసి చాలామంది దగ్గర ఉండదు. అది ప్రత్యేకంగా అది తయారు చేయించుకున్నారన్నమాట అది. అందుగురించే దానికంత కాస్ట్ 2,50,000. అంత కాస్ట్ వాళ్ళ మరిది గారి మీద ఉన్న ప్రేమ అండ్ అలాగే డిప్యూటీ సీఎంగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిసారిగా ఇస్తున్నటువంటి గిఫ్ట్ అది. ఏమి ఇవ్వాలని ఆలోచించుంటారు, కొన్ని ఫైల్స్ మీద వాటి మీద సంతకం చాలా విలువైంది కదా, దాన్ని మైండ్లో అంటే దాన్ని ఒక మనసులో పెట్టుకొని వాళ్ళు ఏ గిఫ్ట్ ఇవ్వాలని ఆలోచించి ఆ తర్వాత డిస్నీకి సంబంధించినటువంటి 2,50,000 ఖరీదైనటువంటి పెన్నుని పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ వదినమ్మ గారికి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. 2,50,000 ఏంటది? ఎంతైనా 2,50,000 అంటే సామాన్య ప్రజలకు వచ్చే చాలా కాస్ట్ అది. సెలబ్రిటీస్ కంటే 2,50,000 పెద్ద విచిత్రమేం కాదు గిఫ్ట్ కింద చూసుకుంటే మాత్రం. పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి అభిమానాన్ని వాళ్ళ వదినమ్మ గారు ఇలా చూపించారు. 2,50,000 వర్త్ గల పెన్నుని గిఫ్ట్గా ఇచ్చి తన యొక్క ప్రేమను చాటి చెప్పారు. చాలా బాగా అనిపించింది. Thank you so much. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. Bye.